ఎప్పటికప్పుడు సరైన న్యూస్ కోసం Volga News అందరూ చూడండి.
వైసీపీ కేవలం 11 సీట్లతో ఓడిపోయి ఎన్నో విమర్శల్ని మూటగట్టుకుని పొలిటికల్ పార్టీస్ రేటింగ్స్ లో ఎక్కడో అట్టడుగు స్థాయికి పడిపోయింది. ఇక ఇప్పుడు జగన్ వైసీపీని క్షేత్రస్థాయి నుంచి రిపేర్ చేసి బలం పుంజుకునేలా చేయడంపై జగన్ దృష్టి సారించారు. ఇందులో భాగంగా ఇప్పటికే మంగళగిరి, చిలకలూరుపేట సహా పలు కీలక నియోజకవర్గాలకు కొత్త ఇన్ఛార్జీలను, రీజనల్ కోఆర్డినేటర్లను భర్తీ చేసిన విషయం తెలిసిందే. మాజీ మంత్రులు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, బొత్స సత్యనారాయణ, ఎంపీలు మిథున్ రెడ్డి, వైవి సుబ్బారెడ్డి, ఆళ్ల అయోధ్య రామిరెడ్డి వంటి సీనియర్ నేతలకు ఆ బాధ్యతలను అప్పగిస్తూ భారీగా మార్పులు చేర్పులు చేసింది. ఎన్నికలకు ముందు ఈ హోదాలో పనిచేసిన వాళ్లలో కొందరిని కొనసాగించినప్పటికీ వాళ్ళు పర్యవేక్షించిన రీజియన్లు మారాయి. ఇప్పుడు రాష్ట్ర స్థాయి కోఆర్డినేటర్లని నియమించారు. రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా బాధ్యతలు నిర్వర్తించిన సీనియర్ నాయకుడు సజ్జల రామకృష్ణారెడ్డిని ఆ పదవిలో అపాయింట్ చేశారు. వైసీపీ రాష్ట్ర సమన్వయకుడిగా సజ్జలను నియమిస్తూ వైసీపీ కేంద్ర కార్యాలయం ఓ ప్రకటన విడుదల చేసింది. ఇక ఆయనకు కొన్ని బాధ్యతలను అప్పగించింది కేంద్ర కార్యాలయం. రీజనల్ కోఆర్డినేటర్లను సమన్వయం చేసుకోవడం, ఆయా ప్రాంతాల నుంచి నివేదికలను తెప్పించుకోవడం, వాటిని విశ్లేషించడం వంటివి చేయాల్సి ఉంటుంది. సార్వత్రిక ఎన్నికల్లో వైసీపీ ఘోర పరాజయం పొందడానికి సజ్జల ఓ కారణం అనే భావన వైసీపీ క్యాడర్లో బలంగా ఉంది. అయినా సరే జగన్ ఆయనపై భరోసా ఉంచారు. రాష్ట్ర స్థాయి కోఆర్డినేటర్ అనే కీలక పదవిని ఆయనకు అప్పగించడంపై పార్టీలో మళ్లీ చర్చకు తావిచ్చినట్లయింది జగన్. ఆయన పార్టీ ఆవిర్భావం నుంచి ఉన్నారు. అలాగే ఎంతమంది పార్టీని వీడినా కానీ సజ్జల అలాగే వైసీపీలో ఉండిపోయారు అనే కన్సర్న్ కూడా ఆయనలో ఉంది కాబట్టే ఆయనకు ఈ బాధ్యతలు అప్పగించారని అంటున్నారు. One nation one election concept ను తెరమీదికి రావడంతో జగన్ కూడా తన పార్టీని బలోపేతం చేసుకునే దిశగా అడుగులు వేస్తున్నారు. Please watch and subscribe for more updates Volga News.